అందరికీ నమస్కారం. మనకి ఇప్పుడు ప్రకాశం డిస్ట్రిక్ట్లో as of now there is no rainfall. మనకి ఇప్పుడు కొద్దిగా మార్కాపూర్ డివిజన్లో, అదేవిధంగా ఇక్కడ ఒంగోలు డివిజన్లో కూడా కొన్ని వాగు స్ట్రీమ్స్ ఉన్నాయి. దాంట్లో ఓవర్ఫ్లో అవుతున్న దానికి మాత్రము సెపరేట్గా మనము revenue department, police department, irrigation department, అదేవిధంగా పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ నుంచి టీమ్స్ని వేస్తున్నాము. Round the clock they are monitoring. అక్కడ ఎవరు కూడా ప్రజలు, చిన్నపిల్లలు వెళ్లకుండా రౌండ్ the clock చూస్తున్నారు. సో అందరూ ప్రజలకు కూడా నేను స్ట్రీమ్స్లో ఉన్న చోటుకు ఎక్కడ వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో దయచేసి మీరు వెళ్ళకండి. అదేవిధంగా ఇప్పుడు మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో అయితే ఏమైతే ఇష్యూ లేదు. మనం ఇప్పుడు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఇక్కడ నుంచి ఒక 35 బోట్స్ కొత్తపట్నం నుంచి, సింగరాయకొండ నుంచి మనము పంపడం జరిగింది. అదేవిధంగా అక్కడ మన పీపుల్కి, ఎన్టీఆర్లో పీపుల్కి కావాల్సిన ఫుడ్ కూడా మనం ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నాము. ఇప్పుడు లంచ్కి ఒక 25,000 ప్యాక్స్ పంపిస్తున్నాము. అదేవిధంగా డిన్నర్ కూడా వారికి కావాల్సిన ఫుడ్ ఒక 50,000 ప్యాకెట్స్ రెడీ చేసి పంపిస్తాము. అదేవిధంగా అక్కడ ఉన్న పీపుల్కి కావాల్సిన milk packets, water bottles, bread, match boxes అవి అన్నీ కూడా మనము పంపడం జరిగింది. సో ఇంకా కూడా అక్కడ ఏమేమి కావాలో మనం కంటిన్యూస్గానే పంపిస్తున్నాము. సో ఈ సందర్భంగా నేను మన డిస్ట్రిక్ట్లో ఉన్న ఎన్జిఓస్, ఇంకా ఎవరెవరు వాలంటీర్స్ ఉన్నారో, అంటే కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారో, మీరు కూడా వచ్చి మీకు అక్కడ ఫుడ్ పంపడానికి, అదేవిధంగా ఎటువంటి biscuits, water packets, milk packets ఇవి అన్నీ కూడా మీరు పంపాలని అనుకుంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మీరు కాంటాక్ట్ చేయవచ్చు. We will coordinate. మనకు అక్కడ మనకు ఫ్లడ్ అఫెక్టెడ్ పీపుల్ ఎన్టీఆర్లో ఉన్న వారికి మనము మన డిస్ట్రిక్ట్ నుంచి ఎంత మ్యాక్సిమం చేయగలుగుతామో వారికి we will organize everything. So విల్లింగ్గా ఉన్నవారు కూడా మీరు మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని కాంటాక్ట్ చేయవచ్చు. We will coordinate. వారికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మనము పంపిస్తాం. ఇక్కడ నుంచి కూడా మనకు కొంతమంది హెచ్ఓడిస్, అదేవిధంగా తహసీల్దార్స్, ఆర్ఐస్, విఆర్ఓస్ మనకు ఇప్పుడు చేసి కూడా అక్కడికే వెళ్ళి ఉన్నారు. సో అక్కడ అన్ని ఈ relief and rehabilitations, rescue missions చేసుకోవడానికి ఎక్కువ మంది హ్యూమన్ రిసోర్సెస్ కావాల్సి ఉంటుంది కాబట్టి మనం మన జిల్లా నుంచి కూడా మనం పంపడం జరిగింది. గౌరవ హానరబుల్ సీఎం సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు అందరు, entire district administration is on this job. So అందరూ కూడా దీని మీదే పని చేస్తున్నాము. అదే ఇప్పుడు ప్రిలిమినరీగా కొన్ని చోట్ల అక్కడ రాచర్ల, సిఎస్పురంలో కొన్ని మిల్లెట్స్ ఇది క్రాప్ డ్యామేజ్ ఉంది అని చెప్పారు. బట్ ఇప్పుడు we will do the crop damage assessment ఇప్పుడు చేస్తాము. మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం మనము క్రాప్ డ్యామేజ్ అనేది అసెస్మెంట్ చేస్తాం.